శ్రీమాత్రే నమః. Lalita Sahasranamam 50వ శ్లోకము మరియు అర్థము. నిస్తులా నీలచికురా నిరపాయా నిరత్యయా దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదా. పరాశక్తి అయిన లలితా త్రిపుర సుందరి దేవి అత్యున్నత మరియు విశిష్ట స్వభావం కలది. రెండు సమాన అస్తిత్వాల మధ్య మాత్రమే పోలిక ఉంటుంది. ఆమెకు సాటి ఎవరూ లేరు. అందువలన ఆమెను పోల్చడానికి ఏమీ లేదు. అంతిమ బ్రహ్మంగా అమ్మ విశ్వంలోని అన్ని విషయాలను అధిగమిస్తుంది. బాహ్య సౌందర్యమైన నల్లని వత్తైన కురులతో అమ్మ నీలచికుర అని పిలువబడుతున్నది. ఇది స్త్రీ యొక్క సాధారణ సౌందర్య లక్షణం అయినప్పటికీ లోతైన ఆధ్యాత్మిక గూఢార్థం ఏమనగా, తల వెనుక భాగం అనగా ఆజ్ఞాచక్రం వెనుక భాగం మూడవ కన్ను కేంద్రం. శారీరకమైన అందంతో పాటుగా అమ్మ యొక్క సూక్ష్మమైన, రహస్యమైన మరియు శక్తివంతమైన దైవిక స్పృహ, ఆధ్యాత్మిక శక్తి మరియు విశ్వంతో గల సంబంధాన్ని సూచిస్తుంది. అమ్మ దోషరహితమైనదిగా, మానవ పరిమితులు, భావోద్వేగాలకు అతీతమైనదిగా, విధ్వంసం, మరణం లేదా వినాశనానికి అతీతమైనది, సురక్షితమైనది. దేవత విశ్వంలో ధర్మం స్థాపించి తన నియమాల ప్రకారమే నడుచుకుంటూ ఆదర్శంగా నిలిచింది. అమ్మ నిరపాయగా, బ్రహ్మమై, పరమసత్యమై ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది, విడిచి వెళ్ళదు. ఎటువంటి ప్రతికూలతలు లేనిదిగా, తద్వారా ఏ విధమైన విధ్వంసం లేదా నశించడం లేనిదిగా వర్ణింపబడుతున్నది. అమ్మ నిరత్యయగా, ఎలాంటి అడ్డంకులు లేకుండా ఎప్పుడూ స్వేచ్ఛగా అందుబాటులో ఉంటుంది. అమ్మ దుర్గమాసురుడు మరియు మహిషాసురుడు వంటి రాక్షసులను జయించిన గొప్ప యోధురాలు. దేవత ప్రధానంగా చెడు మరియు అడ్డంకులను తొలగించి మానవుని ధైర్యం మరియు కష్టాలను అధిగమించే శక్తిపై దృష్టి పెడుతుంది. కానీ చివరికి లోతైన భక్తి మరియు పరివర్తన ద్వారా ప్రాప్తించగలదు. అమ్మ దుఃఖహంత్రిగా మానవ ఉనికిని ప్రభావితం చేసే మూడు రకాల బాధల నుండి ఉపశమనం కలిగించు తన భక్తులకు ఓదార్పు, ఆనందం అందించేదిగా వర్ణించబడుతుంది. ఆమె తన భక్తుల దుఃఖాలను తొలగిస్తుంది. తనను నిజాయితీగా కోరుకునే వారికి కష్టమైన మార్గాన్ని సులభతరం చేస్తుంది.
దుర్లభగా దేవత యొక్క కృప సులభంగా లభించదు. అమ్మ అజేయమైన అంశం మరియు అన్ని బలాలకు మూలం, భౌతిక శరీరానికి అతీతమైనది మరియు సాధించడం కష్టతరమైన శక్తిని సూచిస్తుంది. బాహ్య ఆచారాలు లేదా ప్రాపంచిక మార్గాల ద్వారా సులభం కాదు. ఆధ్యాత్మిక సాధన, అంతర్గత ఉపాసన మరియు సూక్ష్మ రూపాలపై ధ్యానం ద్వారా మాత్రమే ఆమెను నిజంగా పొందగలరు. స్వస్తి.